నమస్తే, నా పేరు శాలిని. ఆదం న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బ్రేకింగ్ న్యూస్. ఎన్టీఆర్ జిల్లా.
అసత్య కథనాన్ని ఖండించిన వైయస్సార్. నిన్న ఒక ఛానల్లో మంత్రి జోగి రమేష్ బావమరిది అరాచకాలు అనే టైటిల్తో సోషల్ మీడియా గ్రూపుల్లో రావడం తెలుసుకున్న స్థల యాజమాన్యం తీవ్రంగా ఖండించారు. ఇక వివరాల్లోకి వెళితే, సైట్ నేనేదో ఆక్రమించానని, వారి గోడ ఏదో నేను పడగొట్టానని చెప్పారు. ఏ సర్వే ప్రకారం చూసినా మండల సర్వే, హైవే సర్వే, ఒక ప్రైవేట్ సర్వే చేశారు. ఆ పడగొట్టిన గోడ మా స్థలంలోనే ఉంది, అది స్పష్టంగా ఉంది. మా దగ్గర ప్లాన్ కూడా ఉంది. ప్లాన్ ప్రకారం, కొలతల ప్రకారం, హద్దులు ప్రకారం పడమర వైపు మూడు అడుగులు సుమారుగా మా స్థలంలో గోడ కట్టారని మేము గతంలో పోలీస్ స్టేషన్లో
పద్నాలుగు పది వారు కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పంట కాలవని
పంటకాలం వేయడం
ఫిర్యాదు చేశాం.
దారిలాగా అమ్మారు.
దారిలాగా అమ్మారు మాకు.
మా ల్యాండ్ డాక్యుమెంట్లు ప్రతి ఒక్క ఎవిడెన్స్ తీసుకొని మేము ఎక్కడికి
దారిలాగా అమ్మితే అప్పటి నుంచి మేము దారిలాగానే వాపేసుకుంటున్నాం.
కాబట్టి ఆ పంటకాలం ఎవరికి, మీ పొలం వరకేనా?
రమ్మన్నా అక్కడికి వస్తాం. మా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి.
మా పొలం వరకు.
వాళ్ళు అక్రమంగా గోడ
మా పొలం వరకు.
అంటే ఇప్పుడు ఆ పక్కన అది మా పొలంలో అది ఇబ్రహీంపట్నం అండి, ఆ దారి తుమ్మలపేట, అంటే రెండింటికి మధ్య కలిపిన డొంక అన్నమాట అది.
నిర్మించారని మండిపడ్డారు వైయస్సార్ గౌడ్. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
నిన్న శివాజీ టీవీలో నా మీద ఒక ఐటెం వచ్చింది. ఆ యాదల శ్రీనివాసరావు, వై శ్రీనివాసరావు అనే వ్యక్తి నేనే. ఈయన గారు ఉప్పేల సత్యనారాయణ రెడ్డి గారు, ఈ స్థలానికి సంబంధించిన ల్యాండ్ లార్డ్ గారి మామగారు ప్లస్ జీపీఏ హోల్డర్ అయి ఉన్నారు. వీరి దగ్గర నేను ఈ సైట్ లీజుకు తీసుకోవాల్సి వచ్చింది. నిన్న శివాజీ టీవీలో ఈ సైట్ గురించి కొన్ని అవాస్తవాలు చెప్పడం జరిగింది. దాని మీద శివాజీ గారిని నేను సంప్రదించి దాని మీద ఖండన ఇవ్వడానికి ప్రయత్నించగా ఆయన అందుబాటులో లేను, నేను హైదరాబాద్లో ఉన్నాను, సోమవారం మిమ్మల్ని కలిసి వివరణ తీసుకుంటాను అని చెప్పి చెప్పారు. కాబట్టి అప్పటికే లేట్ అవుతుందని మీ మిత్రుల ద్వారా దాని మీద వాస్తవాలు మీకు తెలియజేయాలని చెప్పి మిమ్మల్ని రమ్మంటం జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే, ఈ సైటు నేను ఏదో ఆక్రమించుకొని వారి గోడను ఏదో పడగొట్టినట్టుగా చెప్పారు. ఏ సర్వే ప్రకారం చూసినా ఈ సర్వేలో మండల సర్వేయర్ గారు, హైవే సర్వేయర్ గారు, ఒక ప్రైవేట్ సర్వేయర్ గారు సర్వే చేశారు. ఆ పడగొట్టిన గోడ మా స్థలంలో ఉంది. అది స్పష్టంగా మీకు ప్లాన్ కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ ప్లాన్ ప్రకారం, కొలతల ప్రకారం, పక్కన నాగేశ్వరరావు గారి భార్య రాజేశ్వరి గారి డాక్యుమెంట్ ప్రకారం కూడా ఆ హద్దుల ప్రకారం, ఆ కొలతల ప్రకారం పడమర వైపు మూడు అడుగులు సుమారుగా, వారికి దక్షిణం, మాకు దక్షిణం, వారికి తు ఉత్తరం దిక్కున ఆరు అడుగులు పైగా మా స్థలం ఆక్రమించింది కాక మా మీద అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని ఏదో కబ్జాదారులుగా చూపిస్తున్నారు. అదేమంటే ఈ సత్యనారాయణ రెడ్డి గారికి చెప్పకుండా ఉంటే నేను పది లక్షలు డిమాండ్ చేసినట్లుగా కూడా చెప్పారు. అతను వాస్తవానికి ఆ రోజు జరిగింది ఏంటంటే, ఈ దీనికి చుట్టుపక్కలగా ఈ సత్యనారాయణ రెడ్డి గారికి సంబంధించిన హద్దుదారులు అందరూ ఒక సామాజిక వర్గానికి చెందినవారు, ఒక అగ్రవర్ణ సామాజిక వర్గానికి చెందినవారు. వారిలో నాగేశ్వరరావు గారు నన్ను సంప్రదించి, మా మధ్యలో ఈ రెడ్డి అనేవాడు ఒకడు కంట్లో నలకలాగా ఉన్నాడు, మీరు తీసుకున్నారు కాబట్టి అతను మా సామాజిక వర్గం వారిని పక్కన ఇబ్బంది పెడుతున్నాడు, కొలతలతో ఏదో ఒక సమస్య తెస్తూనే ఉన్నాడు, నీ ఎంతైతే ఖర్చు పెట్టావో అంతా నీకు ఇచ్చేస్తాం, సైటు నువ్వు ఖాళీ చేసి మాకు అప్పచెప్పగలవా అంటే మీకు ఎంత అయింది అంటే నాకైన ఖర్చు చెప్పాను. ఖర్చు చెప్తే ఆ రోజు నాకు చెప్పిన పేర్లు కోగంటి సూరిబాబు అని వారికి ఏదో బంధువు అవుతారంట, ఆయన గారు మాట్లాడతారని నాకు ఫోన్ కూడా ఇచ్చారు. ఆ ఫోన్లో మరి ఆయన గారు మాట్లాడారో ఎవరు మాట్లాడారో నాకు తెలియదు, కానీ నీకు కోటిన్నర ఇస్తాం, ఆ సైటు మాకు సబ్లీజ్కి రాయగలవా అని చెప్పి అడిగితే నేను ఓనర్ గారిని కనుక్కొని చెప్తానని వెంటనే స్పందించి, ఇట్లా మీరేదో వారికి ఇబ్బంది చేస్తున్నారంట, మీకు ఇలా జరిగింది, నన్ను ఒక వ్యక్తి ఇలా అడిగాడు, ఒక పెద్ద మనిషి ఒక గొల్లపూడిలో ఒక అగ్రనాయకుడు దగ్గర ఉంటారంట, ఆయన ఇలా అడిగారు, సో అండ్ సో నాగేశ్వరరావు గారి ద్వారా వచ్చారని చెప్పి వీని గారిని నేను అడిగితే అలాంటి పొరపాటు చేయొద్దు, ఏదైనా మీకు తప్పు ఒప్పులు మనం ఉంటే మనం సరి చేసుకుందామని చెప్పి చెప్పి చెప్పిన తర్వాత నాకు హద్దులు డిసైడ్ చేయండి, నేను ఇప్పుడు వరకు కాంపౌండ్ కట్టుకోలేకపోతున్నాను, నేను సబ్బులీజుకు ఇచ్చిన వారు కాంపౌండ్ కట్టమని నన్ను ఇబ్బంది పెడుతున్నారు, కాబట్టి నాకు హద్దులు చేయమంటే చేసే ప్రయత్నంలోనే ఇవన్నీ వారు ఆక్రమణ ఎంతైతే వచ్చిందో ఆ ఆక్రమణని ఒక పెద్ద మనుషుల సమక్షంలో కూర్చొని, ఆ పెద్ద మనిషి పేరు దొప్పలపూడి వెంకటేశ్వరరావు గారు, అది నాగేశ్వరరావు గారు సజెషన్ చేసిన వ్యక్తే. ఆయన కూర్చుండి వా ఆ రోజు జరిగింది ఏంటంటే, మీది మేము ఆక్రమణలోకి వస్తే మేమే స్వయంగా తొలగిద్దాం, మీ దాంట్లోకి మేము వస్తే మేమే స్వయంగా తొలగిస్తామని ఆ రోజు నాగేశ్వరరావు గారు చెప్పి ఇన్ని మూడు కొలతలు అయిన తర్వాత కూడా ఆయన స్పందించకపోవడంతో మేము నేను సత్యనారాయణ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం నేను తొలగించిన మాట నిజం. ఎందుకంటే అది మా స్థలంలో ఉంది, వారు స్పందించట్లేదు. పైగా హైవే వారు కూడా ఈ స్థలానికి హైవే ఎక్కడి వరకు ఉందో వారు హద్దులు డిక్లేర్ చేసి ఒక బౌండరీ లైను ఏర్పాటు చేశారు. అవి కూడా మీకు ఈ సందర్భంలో ఇస్తున్నాను, ఆ ఫో ఆ ఫొటోస్ మీకు ఇస్తున్నాను. అది కూడా ఒక రాత్రిపూట తొలగించారు. వారి వారి సైటు ముందు ఉన్న వారు తొలగించక ఎవరు తొలగిస్తారు? ఆ ఉద్దేశం ఏంటంటే హైవే పక్కకి ఆయన ఆనుకుంటే ఆయన మా దాంట్లోకి వచ్చిన ఆరు అడుగులు నష్టపోతాడు. మా మా సైట్ని కబ్జా చేయాలనే ఉద్దేశంతో ఆ హైవే రాళ్లను కూడా ధ్వంసం చేశారు, కనపడకుండా చేశాడు. ఇది దీని గురించి ఇంకా ఏమైనా వివరాలు కావాలంటే చెప్పండి. మరియు మిత్రుడు శివాజీ గారు టైటిల్ ఏం పెట్టారండి దానికి మిత్రులారా?
మంత్రి జోగి రమేష్ బావమరిది.
స్థలంలో కట్టుకుంది ఏ విధంగా అరాచకం అవుతుంది మిస్టర్ శివాజీ గారు? నాగేశ్వరరావు గారు, మీరు కూడా ప్రస్తావిస్తూ జోగి రమేష్ గారికి తెలిసి చేస్తున్నాడా తెలియకుండా చేస్తాడా అంటున్నారు. మీరు చేసింది కరెక్టేనా? కోటిన్నర ఇస్తాను, నన్ను వెళ్ళిపోండి, కోగంటి సూరిబాబు, పోసాని భాస్కర్రావు నా తోడల్లుడు ఉన్నాడు, మిలిటరీ క్యాంటీన్లో కొసరాజు రవి అని ఉన్నారు, వీళ్ళు ముగ్గురు కలిసి తీసుకుంటారు, ఒకరిని ఉద్దేశపూర్వకంగా పంపించేద్దామన్న ఉద్దేశంతో మీరు నాతో చెప్పింది నిజం కాదా? అది మీరు కబ్జా ఆలోచనలు కాదా? ఆ వీడియోలో మీరు గమనించండి, ఒకే రకమైన సామాజిక వర్గం వారు ఈ స్థలం చుట్టుపక్కల ఉన్నవారే. ఆ మా స్థలానికి తూర్పు వైపు ఉన్న సమస్యను కూడా ప్రస్తావిస్తూ తూర్పు వైపు కూడా ఇతర వాళ్ళ దాంట్లో గొడవలు ఉన్నాయన్నారు. మీ స్థలం మీ మీ స్థలానికి మీకు మాకు జరుగుతుంటే నా తూర్పు వైపు హద్దుదారులు మీ స్థలంలోకి ఎందుకు వచ్చారు? మీరు కొల్లీడు అవ్వలేదా? మీరు కొల్లీడై చేస్తున్నది కాదా? మీ తూర్పు కాకుండా ఇతరత్ర పక్క ప్లాట్ల వాళ్ళు కూడా మీ స్థలంలోకి వచ్చి ఉన్నారు. వాళ్ళు కూడా రీసెంట్గా మొన్న కబ్జా చేశారు, అది కూడా మీకు చూపిస్తాను ఈ సందర్భంగా. అతను మీ స్థలంలోకి రావాల్సిన పని ఏంటి? మీరందరూ కొల్లీయుడై, మీ సామాజిక వర్గ నాయకులందరూ కొల్లీయుడై చేస్తున్న విషయం కాదా? మంత్రి జోగి రమేష్ గారి గురించి ప్రస్తా అరాచకాలు అంటూ అతన్ని ఖండిస్తూ వాస్తవాలు తెలియకుండా వేయటం మిత్రుడు శివాజీ గారు తప్పు, దాన్ని మేము ఖండిస్తున్నాను. మీరు ఏదైనా వాస్తవాలు తెలుసుకొని వేసుంటే సంతోషించేవాడిని, పూర్తిగా అవాస్తవాలు ప్రచారం చేసి ఉంటారు. ఒకవేళ మీకు అలా చెప్పుండొచ్చు, మీకు అలా చెప్తే నన్ను వివరణ అడిగి ఉండి వేస్తే చాలా సంతోషించేవాడిని. చాలా బాధాకరం, మీరు ఒక పాత్రికేయ విలువల్ని దిగజార్చారని నేను అనుకుంటున్నాను.
పంట కాలం ఎలా దారిలాగా అమ్మారు మాకు.
పంట కాలవని దారిలాగా అమ్మారు నాకు.
దారిలాగా అమ్మితే అప్పటి నుంచి మేము దారిలాగానే వాపించుకుంటున్నాం
అంటే ఆ పంటకాలం ఎవరికి? మీ పొలం వరకేనా?
మా పొలం సొంతది
మా పని వరకు.
మీకు.
అంటే ఇప్పుడు ఆ పక్కన అది పొలంలో అది ఇబ్రహీంపట్నం అని, ఆ దారి తుమ్మలపాలెం, అంటే రెండింటికి మధ్య కలిపిన డొంక అన్నమాట అది.
హ్మ్.
ఓకే చెప్తారు అప్పుడు చెప్పండి.
ఈ రెండు వేల ఏడులో నాకు రిజిస్టర్ అయింది, నా పేరుని రిజిస్టర్ అయింది. అది మాకు అప్పటి నుంచి మేమే వాడుకుంటున్నాము. అయితే ఈ మధ్య ఇట్లా జరగడంలో మేము కొంచెం అబ్జెక్షన్ అబ్జెక్షన్ చెప్తున్నాను నేను. అమెరికాలో ఉంటారు, నేను ఆయన అమెరికాలో ఉంటారు, నేను పవర్ ఆఫ్ అటార్నీ హోల్డర్ని.
ఆగండి ఆగండి,
ఆయన తరఫున నేను ఈ పనులన్నీ చూస్తున్నాను. ఈ మధ్య వాళ్ళు వీళ్ళు వయోభారం వల్ల ఎక్కువ రాలేకపోవడం వల్ల గోడలు కట్టి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. గోడలు కట్టి ఇప్పుడు అన్ని కొలస అన్ని కొలతలు కొలిసి వైవే వాళ్ళతోటి, మండల సర్వేయర్ గారితో, ప్రైవేట్ సర్వే పోస్టల్ సర్వే వాళ్ళతోటి సర్వే చేసి నిర్ధారణ చేసుకున్నాకనే మేము మేము మా స్థలం ఉంది అని నిర్ధారణ చేసుకున్నాము. ఇది కరెక్ట్, దీంట్లో ఏం తప్పు లేదు.
అమ్ముతాం అని.